రైతు సంఘం నాయకులు, అదేవిధంగా సైనికులు ఒక్కసారిగా ఆ పాటను విడుదల చేసి వదలాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం సార్. అభిరామ్ అందరూ ఒకే సెట్లు అవుతండి. శంకర్ ఓకే స్టార్ట్ చేయి, అంతేనా? స్టార్ట్ చేయండి.
రైతు రైతు వ్యవసాయం అనుకో, నీ వెట్టి చకిరికి తగిన ఫలం జన్మలో దక్కదని తెలుసుకో. ఎందుకంటే నీ చుట్టూరా బంధులే, నీ చుట్టూరా కాసులే. రైతే రాజంటారు, రైతు రక్తం హాయిగా తాగేస్తారు. దేశానికి వెన్నెముక రైతే అంటుంటారు, ఆ రైతునే నంజుకుని అందరూ తింటున్నారు. కరువులు నిన్నే తింటుంటాయి, వానలు నిన్నే తింటుంటాయి, సరిపోదన్నట్టు దళారులంతా ఏకమై నీ శ్రమ ఫలితాన్ని వేపుకు తింటారు. కింటాలు పత్తి అరువేలంట, అంటే కేజీ అరవై అంట. తీయడానికే ఇరవై పోయిందంట, మిగిలిన నలభై. కలుపు విత్తుకు మందుకు పోగా వచ్చిన లాభం అప్పేనంట. రైతు ఓ రైతు వ్యవసాయం అనుకో, నీ వెట్టి చకిరికి తగిన ఫలం జన్మలో దక్కదని తెలుసుకో. ఎందుకంటే నీ చుట్టూరా బంధులే, నీ చుట్టూరా కాసులే.
కూలోడు కులసగ ఉన్నాడు, కోట్లున్నోడు దర్జాగా బతుకుతున్నాడు. ఎండకు ఎండినోడు, వానకు తరిసినోడు, మట్టినే నమ్ముకున్నోడు. అన్ని అమ్ముకుని సమాజానికి లోకువై శ్మశానానికి దగ్గరై పురుగు మందే పెరుగన్నపు కుడుగా మిగిలాడు నేడు. రైతు ఓ రైతు వ్యవసాయం అనుకో, నీ వెట్టి చకిరికి తగిన ఫలం జన్మలో దక్కదని తెలుసుకో. ఎందుకంటే నీ చుట్టూ రాబందులే, నీ చుట్టూ రాకాసులే.
అందరికీ నమస్కారం. ముందుగా ఆ పాటలో చిన్న క్లిప్తో మొదలు పెడుతున్నాను. క్వింటాలు పత్తి ఆరు వేలంట, అంటే కేజీ అరవై అంట, తీయడానికి ఇరవై పోయిందంట, మిగిలిన నలభై కలుపుకు విత్తుకు మందుకు పోగా వచ్చిన లాభం అప్పేనంట. నేను ఇప్పుడు రిలీజ్ చేసిన పాటలో అదొక చిన్న భాగం, ఆ ముక్క మీకు చెప్పాను. ఇకపోతే నా పేరు అభిరామ్. నేను వ్యవసాయంతో పాటు తాపీ పనులు చేస్తూ రైటర్గా కొనసాగుతున్నాను. నేను రెండు వేల పద్నాలుగు నుంచి రైటర్గా రాస్తున్నాను. నావి రెండు పుస్తకాలు, ఒక పుస్తకం గవర్నమెంటే రిలీజ్ చేసింది, ఒక పుస్తకం సినీ యాక్టర్ తనికెళ్ళ భరణి గారు రిలీజ్ చేశారు. ఈ పుస్తకాలు చాలా బాగున్నాయంటూ మెచ్చుకుంటూ ఉపరాష్ట్రపతి గారు ఒక లెటర్ రాసి నన్ను రెండుసార్లు సన్మానించడం కూడా జరిగింది. అయితే నేను రాసిన కవితలు పాటలు అన్నీ కలిస్తే పది పుస్తకాల దాకా అచ్చవుతాయి. ఆర్థిక సమస్యలు వాటి ద్వారా నేను వాటిని అలాగే ఉంచేయడం జరిగింది. ఈ మధ్య ఏఐ టెక్నాలజీ పెరగడంతో మన పాటలను మనం ఎందుకు బయటికి తీసుకురాకూడదనే ఉద్దేశంతో ఏ సింగర్ లేకుండా ఉన్న దగ్గరనే నాకొచ్చిన రచనతో ఎడిటింగ్ టూల్స్తో నేనే పాటను క్రియేట్ చేసి యూట్యూబ్లో పెట్టడం జరుగుతున్నది. అందులో భాగంగానే ఆదోని జిల్లా గురించి ఐదు పాటలు రాయడం జరిగింది. అవి ఆదోని అంతా తిరుగుతున్నాయి, అది మీకు తెలిసిన విషయమే. ఇదే కాకుండా రెండు తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో మాత్రం చాలా ఎవరు ఏ అవసరమైనా నేను రాసి పంపిస్తుంటా. అలా చాలా పాటలు వెళ్తున్నాయి, అవి తిరుగుతూనే ఉన్నాయి. అందులో భాగంగా రైతు గురించి నేను ఎందుకు రాయకూడదు, నా సమస్యలే కదా, నేను కూడా ఒక రైతునే కదా అనే ఉద్దేశంతో ఈ పాటను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ పాట విని మీ విలువైన అభిప్రాయాలు తెలియజేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు.
ఓకే, అందరికీ స్వాగతం, జై హింద్. ఈరోజు రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపైన, రైతు జీవితం ఎంత దుర్భరంగా తయారైంది, రైతు వ్యవసాయం చేస్తూ చేస్తూ ఎలాగా చనిపోవాలా, వారి కుటుంబాలు బాధపడుతూ ఉండాలా, చుట్టూ మోసపోతూ ప్రతిరోజు మోసపోతూ ఉండాలని ఒక ఆవేదనతో మన ఆధునిక చెందిన అబ్బాయి అభిరామ్ ఇంతవరకు జిల్లా గురించి ఎన్నో పాటలు అద్భుతంగా రాశాడు. వారికి ధన్యవాదాలు. ఆధునిక జిల్లా ఉద్యమానికి ఒక ఊపు ఊపు తెచ్చినాడు. ఇప్పుడు తాజాగా ఆయన రైతు సమస్యలు, రైతు కష్టాల గురించి మంచి ఒక పాట తయారు చేసినాడు. రాసి బ్రహ్మాండంగా రాసి, ఎందుకంటే ఆయన స్వయంగా రైతు, అభిరామ్ ఒక రైతు. ఈయన తయారు చేసిన పాటలో చాలా బాధ ఉంది, చాలా ఎమోషన్స్ ఉన్నాయి. రైతు ఏ విధంగా దోచుకోబడుతున్నాడు, రైతు అసలు వ్యవసాయం చేయాలా వద్దా అనే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ పాట ఖచ్చితంగా వినండి. సందేశం నచ్చితే ఖచ్చితంగా రైతులకు తలా కొంత సాయం చేసి వారిని దోపిడీ నుంచి కాపాడుకుందాము, రైతులను కాపాడుకుందామని ఈ యొక్క సందేశం ఇస్తున్నాము. ఈ పాటను విడుదల చేయడానికి రైతు సంఘం నాయకులు, సిపిఎం ఐఎంఎల్ నాయకులు మల్లికార్జున గారు, మణమ్మ గారు, నరసన్న గారు వచ్చినారు మనకి.
మన నరసన్న
అదేవిధంగా లక్కీగా మన సైనికుడు సిఆర్పిఎఫ్ సైనికులు శంకర్ గారు, హవాల్దార్ కదా,
జై జవాన్. ఏఎస్ఐ.
ఏఎస్ఐ సారీ ప్రజెంటు. ఆయన సుమారు ఇరవై ఏళ్ళ నుంచి సిఆర్పిఎఫ్లో ఉంటూ ఉగ్రవాదులతో, దేశానికి వ్యతిరేకంగా పనిచేసే వారితో పోరాడుతూ దేశాన్ని కాపాడడంలో ఆయన కాశ్మీర్లో పోరాడుతున్నారు. సో లక్కీగా మనకి ఆయన శంకర్ గారు కూడా మనకి రావడం చాలా అదృష్టము. జై జవాన్ జై కిసాన్ అనే విధంగా ఈరోజు రావడం సంతోషము. మరి రైతు సంఘం నాయకులు, అదేవిధంగా సైనికులు ఒక్కసారిగా ఆ పాటను విడుదల చేసి వదలాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం సార్. అభిరామ్ అందరూ ఒకే సెట్లు అవుతండి. శంకర్ ఓకే స్టార్ట్ చేయి, అంతేనా? స్టార్ట్ చేయండి. రైతు కూలీ సంఘం నాయకులు మల్లికార్జున గారు ఈ యొక్క పాటను ఉద్దేశించి, అదేవిధంగా రైతుల కష్టాల గురించి క్లుప్తంగా వివరించి చెప్పాలని కోరుకుంటున్నాను.
సరే మిత్రులారా, నా పేరు మల్లికార్జున, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. సరే, మన రైతాంగం పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి, రైతు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి అభిరామ్ పాటల రూపంలో సమాజానికి, రైతులకి, రైతాంగానికి తన బాధని తెలియజేస్తూ పాటని మనకు అందించడం జరిగింది. సరే, ఏదేమైనప్పటికీ ఈ దేశానికి డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా స్వాతంత్రం వచ్చింది.
ఇప్పటి వరకు ఈ దేశం స్వాతంత్రం వచ్చిందని చెప్పుకుంటున్నటువంటి ఈ రోజుల్లో తన కష్టపడి తన శ్రమ ద్వారా పండించినటువంటి పంటని అమ్ముకోవడానికి రైట్ లేకున్నటువంటి పరిస్థితి. మరి రైతుకి ఇట్లాంటి హక్కు లేకుంటే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిందా అని చెప్పి మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాబట్టి రైతుకి తన పండించినటువంటి పంటకి ధర నిర్ణయించుకునే హక్కు ఎప్పుడైతే వస్తుందో అప్పుడే నిజమైనటువంటి స్వాతంత్రం వచ్చిందని చెప్పి చెప్పుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి నూర్ అహ్మద్ గారు చెప్పినట్లు ఇవాళ వ్యవసాయ రంగం అంతా ప్రైవేటీకరణ జరుగుతున్నది, కార్పొరేట్ చేతులు లేకపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది, భూమిని కోల్పోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రోజుల్లోన రైతాంగాన్ని మేలుకొల్పడానికి, రైతాంగాన్ని చైతన్యవంతం చేయడానికి ఈ పాట రూపంలో ఉపయోగపడుతున్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. రైతాంగము ఇవాళ అనేక రకాల షెడ్యూల్ పేరిట కార్పొరేట్ కంపెనీలకి దారాదత్తం చేసే పరిస్థితిలో ఉన్నది. ఇట్లాంటి ఈ పరిస్థితుల్లో ఈ పాట రైతాంగానికి పెద్ద ఎత్తున ఉపయోగపడుతున్నటువంటి ఆలోచన తెలియజేస్తూ ఈ పాటను అందించినటువంటి అభిరామ్ గారికి, అభిరామ్ని దగ్గర తీసుకుంటున్నటువంటి నూర్ అహ్మద్ గారికి, నరేంద్ర యాదవ్ గారికి, మైన్ మణియార్ గారికి, తర్వాత శంకర్ గారికి, ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళకందరికి కూడా ఇట్లాంటి కళాకారులని, ఇట్లాంటి వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పి తెలియజేస్తూ, నా పేరు మల్లికార్జున, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.